జంతువు మనుషులకు శత్రువు కాదని, స్నేహితులు మాత్రమేనని Helping Hands for Animals chairperson Divya Reddy అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో మాట్లాడుతూ డిసెంబర్ 6వ తేదీన సాయంత్రం 4 గంటలకు చేపల మార్కెట్ దగ్గర ఉన్న ఏరియాలో టామీ అనే 3 సంవత్సరాల వయసు గల మగ కుక్కను ఇద్దరు వ్యక్తులు కావాలనే వాటిపై రాయి వేసి మురిగిందన్న కోపం పెంచుకొని ఇంట్లో పెద్దవారు లేని సమయంలో ఆ టామీని కత్తితో అతి దారుణంగా హత్య చేసి చంపారని, ఈ విషయమై ఆ ఇంట్లో పెద్దవారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కేసు ఫైల్ చేసినా కానీ హత్య చేసిన వారిపై ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. కుక్కలపై జరుగుతున్న ఈ యొక్క సంఘటన ఎవరికీ తెలియకపోవడం ఆశ్చర్యకరమని, మనుషుల్లో మానవత్వం పూర్తిగా చచ్చిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై ఎవరైనా జంతువులపై కొట్టడం కానీ లేక హాని కలిగించడం కానీ చంపేయడం కానీ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నోరు లేని కుక్కపై కక్ష పెంచుకొని హత్య చేసిన వారు భవిష్యత్తులో మనుషులపై కూడా కక్ష పెంచుకొని హాని తలపెట్టరా అని ప్రశ్నించారు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టామీ కుటుంబ సభ్యులు, Helping Hands for Animal Society జంతు ప్రేమికుల తరపున డిమాండ్ చేశారు.
పెట్టాం సార్, వాళ్ళందరూ కొట్టారు, అన్నీ అయింది. బట్ లాస్ట్కి మద్యపానంలో ఉన్నాము అని ఒక ఆలోచనతో వదిలేయడం జరిగింది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి మాట్లాడడం తర్వాత ఈ 4 జంతువులు చనిపోయాయి. Not even ఇదొక్క ఇష్యూ కాదు, నేను చూసిన ప్రతి దాంట్లో నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి, ఎన్ని జంతువులు చచ్చిపోతున్నాయి, కావాలని చంపేస్తున్నారు. దాన్ని ఇప్పుడు ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను, దానికి చూసే ప్రతి ఒక్కరు నాకు సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. దారిలో వెళ్ళేటప్పుడు సపోజ్ బండి స్కిప్ అయ్యో లేకపోతే ఎవడన్నా గుద్దేసో బండి పడిపోతే వెంటనే అందరం దిగి వెళ్ళిపోతాం, నేను కూడా దిగి వెళ్తాను, నాకు ఏదైనా తగిలిన వెంటనే మనుషులు వస్తారు. అదే జంక్షన్లో కానీ అదే రోడ్లో కానీ ఒక కుక్కని గుద్ది వెళ్ళిపోతే ఎవరు ఆగి ఆ కుక్కని పక్కకు పెడుతున్నారు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు ఖచ్చితంగా మీరు చూసే వాళ్ళందరూ ఒకసారి నాకు చెప్పకపోయినా పర్లేదండి, మీరు మనసులో అనుకోండి. ఎంతమంది జంతువు, not even dogs అండి, ప్రతి ఒక్క నేను చూసిన కేసెస్లో ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, బఫెల్లోస్ ఉన్నాయి, క్యాట్స్ ఉన్నాయి, డాగ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్ని జంతువులు, ఈ జంతువు ఈ జంతువు కాదని కాదు, అన్నీ ఉన్నాయి. సో అందరూ ఒక్కరు కూడా దాన్ని ఎత్తిపెట్టే వాళ్ళు లేరు. నేనే ఎన్నో వెళ్ళి రోడ్లో చూసి ఎత్తి పెడితే అప్పుడు వీడియోస్ తీసుకుంటున్నారు. అంటే మన ప్రజలు మొత్తం దేని మీద నడుస్తున్నారు అని అంటే వీడియోస్ మీద, కొటేషన్స్ మీద, మీమ్స్ మీద, లేకపోతే ఇన్స్టాగ్రామ్ మీద, యూట్యూబ్ మీద నడుస్తున్నారు. లేదా ఇంక ఇంత మీద నడిచే పని అయితే మనమందరం ఎందుకు నేర్చుకోవాలి అంటే అంటారు కదా, వాల్యూస్ నేర్చుకోవాలి, పద్ధతులు నేర్చుకోవాలి. అసలు మనుషుల మధ్యలోనే పద్ధతి కానీ హ్యుమానిటీ కానీ లేనప్పుడు ఇవన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది, చెప్పాల్సిన అవసరం ఏముంది? సరే, ఇప్పుడు విషయానికి వస్తే 6వ తేదీ సాయంత్రము మన Tirupati లో లిటరలీ నాకు ఈ విషయం కూడా తెలియదండి, నేను నిజం చెప్తున్నా, నాకు తెలిసి 4 రోజుల తర్వాత తెలిసింది. అంటే అర్థం చేసుకోండి, ఈ విషయం బయటకు కూడా రాలేదు, అట్లీస్ట్ పక్కన వీధి వాళ్ళకు కూడా తెలియదు. ఏంటి అని అంటే టామీ అని చెప్పి 3 years డాగ్ని అదే వీధిలో ఉన్న ఒక ఇద్దరు మనుషులు అది అక్కడ ఉంటే బయట కట్టేసి ఉంటే దాని మీద కావాలని రాయిలేసి, పెద్దవాళ్ళ ఇంట్లో లేనప్పుడు, వాళ్ళ పేరెంట్స్ లేనప్పుడు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోపల, దాని మీద రాళ్ళేసి కత్తి తీసుకొని వెళ్ళి దాన్ని ఎలా చంపేశారనేది ఒకసారి మీరు చూడాలని నేను కోరుకుంటున్నానండి, ప్లీజ్.
మా మామయ్య వాళ్ళ ఇంట్లో డాగ్స్‌ని మా పాపను వదిలిపెట్టి వెళ్ళానండి. ఈవినింగ్ 5 to 5:30 మధ్యలో పాప కాల్ చేశారు. అమ్మ ఇట్లా అదే ఏరియాకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఎవరో వచ్చి కుక్కను నరికేస్తున్నారమ్మా, నువ్వు రామ్మా అని ఫోన్ చేశారు. నేను వచ్చేసరికి పిల్లలు ఎంత చెప్తున్నా కూడా అమ్మ నరక అన్న అన్న చంపకండి చంపకండి అని చెప్తుంటే కూడా పిల్లల్ని బెదిరించి పిల్లల మీద చెయ్యి ఎత్తి అదే కత్తి వాళ్ళ మీద ఎత్తారండి. పిల్లలు భయపడి పరిగెత్తడంతో కుక్కలు దొరికిపోయి అక్కడ చనిపోయిందండి. కిరాతకంగా నరికారు. సుత్తితో కొట్టి నడుము వించేసిన తర్వాత అది భయపడి పరిగెత్తినా కూడా వెంటాడి మరీ నరికారండి ఆ కుక్కని. అది చూడండి, అది ఎలా చచ్చిపోయిందంటే గిలా గిలా కొట్టుకొని చనిపోయిందండి. పిల్లలు భయపడిపోయి ఇప్పటి దగ్గర స్కూల్కి కూడా వెళ్ళట్లేదండి వాళ్ళు. నేను ఇది ఏమని స్టేషన్లో ఈస్ట్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే వాళ్ళు సెటిల్మెంట్ పిలుస్తున్నారండి. రండి సెటిల్ చేస్తాము, మీకు ఎంత డబ్బు కావాలని చెప్పండి మేము తీసిస్తాము, కేసు పెట్టకండి అని వాళ్ళు మాకు కాంప్రమైజ్ పిలుస్తున్నారండి. ఎస్ఐ బాలకృష్ణ.